పట్టుకోనా? అంతే అంతే.
జై తెలంగాణ. యాకుత్పుర కాన్స్టిట్యున్సీలో గౌలీపురాలో ఉన్నాము, కుమ్మరివాడలో ఉన్నాము. ఇక్కడ చాలా పెద్ద సంఖ్యలో కుమ్మరి సోదరులందరూ కూడా మరి జీవనం ఉంటా ఉన్నారు. దాంతోపాటు వారి కుల వృత్తిని కూడా కొనసాగిస్తున్నారు. మరి అనేకమైన సమస్యలను కూడా వారి వల్ల మా దృష్టికి తీసుకురావడం జరిగింది. హైదరాబాద్ మహానగరంలో చెరువులన్నీ కూడా మరి లేకుండా పోయినాయి కాబట్టి మట్టి వాళ్ళు కుండలు చేసుకోవడానికి వివిధ జిల్లాల నుంచి తీసుకుని రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. సో ఒక్కొక్క లోడుకి దాదాపు 25,000 రూపాయలు అవ్వడంతో అది వాళ్ళకి భారంగా ఉన్నది. మళ్ళీ తీసుకొచ్చి ఒక సెంటర్ పాయింట్ దగ్గర నుంచి వాళ్ళ వాళ్ళ స్థానాలకు తెచ్చుకోవడం కానీ, తర్వాత బట్టి కోసం కానీ, ఏదైనా అల్టిమేట్ గా కుండలు చేయాలి ఈ మహానగరంలో అంటే ఒక యుద్ధం చేసేటటువంటి పరిస్థితి వాళ్ళకు ఉన్నది. జీవనం గడవనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి ప్రభుత్వం కుమ్మరి వారి సమస్య పైన ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎప్పుడు కూడా మనం టెక్నాలజీ వాడుకోవాలని చెప్తుంటాం, మెకనైజేషన్ రావాలని చెప్తుంటాం. ఇప్పుడు ఈ కుమ్మరి ఏదైతే చక్రం ఉంటుందో మరి అది మెకనైజ్డ్ చక్రం వచ్చింది, ఎలక్ట్రిక్ వీల్ వచ్చింది. సో ప్రభుత్వం అది కూడా పర్టికులర్లీ బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆలోచన చేసి ఈ కుమ్మరి వీల్స్ ఏవైతే ఎలక్ట్రిక్ వీల్స్ వచ్చినాయో అవి సబ్సిడీ మీదనా ఫ్రీగానా కుమ్మరి కమ్యూనిటీ వాళ్ళందరికీ కూడా కుల వృత్తి కొనసాగిస్తున్న వారికి ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే కుమ్మరి సోదరులు మనందరికీ తెలుసు, ఫ్రిడ్జ్లు వచ్చిన తర్వాత కంప్లీట్ గా వారి యొక్క కుల వృత్తి నాశనం అయిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా బీసీలకు 42% ఏదైతే రిజర్వేషన్ ఇవ్వాలని మనం కొట్లాడుతూ ఉన్నామో దాంట్లో కూడా కుమ్మరి వారి సంఖ్య చాలా పెద్ద ఎత్తున ఉన్నది. మరి వారికి తగిన ప్రాతినిధ్యం లేదు, తగినట్టుగా ప్రజాప్రతినిధుల్లో కూడా వారికి ప్రాతినిధ్యం రాలేదనే విషయాన్ని వాళ్ళందరూ కూడా పదే పదే చెప్తా ఉన్నారు. ఈ విషయాలన్నీ కూడా ప్రభుత్వం గమనంలోకి తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
మరి ప్రధానంగా ఇక్కడ ఉన్న సమస్య ఏంటి మేడం?
రోడ్స్ లేవు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ గల్లీలో వస్తుంటే చాలా మంది చెప్తున్నారు రోడ్స్ లేవు, వాటర్ అయితే వచ్చినా కూడా కంప్లీట్ గా స్మెల్ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో కరెక్ట్ గా రాదు, వచ్చినా కూడా వాడుకోలేని పరిస్థితిలో నీళ్లు ఉన్నాయి. డ్రైనేజ్ వ్యవస్థ అయితే 35 ఏళ్ల నుంచి రిపేర్ కాలేదని చెప్తా ఉన్నారు. సో ఆ వ్యవహారం మారాలి. ఓల్డ్ సిటీ అంటే ఓల్డ్ గా కాకుండా న్యూ సిటీ లాగా ఉండాలి, కొత్తగా ఉండాలి అనేటటువంటి ఆలోచన చేస్తాం.
మరి ప్రధానంగా ఇక్కడ మెట్రో కూడా రావాలి.